మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N news. భూ కబ్జా కేసులో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షాపింగ్ మాల్ కేసులో కీలక మలుపు. మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిని వరుస వివాదాలు చుట్టుముడుతున్నాయి. భూమి కబ్జా కేసులో చేవెళ్ల పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. ఆర్మూరులో shopping mall and multiplex building వివాదం ఇంకా సద్దుమణగక ముందే ఇప్పుడు మరో వివాదంలో ఇరుక్కున్నారు జీవన్ రెడ్డి. దాంతో చేవెళ్ల పోలీస్ స్టేషన్లో జీవన్ రెడ్డిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది.
ఈసారి జీవన్ రెడ్డి ఒక్కరే కాదు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు అనుచరులపై కూడా కేసులు నమోదయ్యాయి. జీవన్ రెడ్డి తన భూమిని కబ్జా చేశారంటూ సామా దామోదర్ రెడ్డి అనే వ్యక్తి చేవెళ్ల పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడు ఫిర్యాదు మేరకు చేవెళ్ల పోలీసులు ఆరు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. రెండు వేల ఇరవై మూడులో తన ఫంక్షన్ హాల్ కూల్చేసి జీవన్ రెడ్డి కబ్జా చేశారని, నిలదీసేందుకు వెళ్లిన తనపై మారణ ఆయుధాలు చూపించి జీవన్ రెడ్డి అనుచరులు, రౌడీ మూకలు బెదిరించారని దామోదర్ రెడ్డి ఆరోపించారు. కబ్జా చేసిన భూమికి రక్షణగా పంజాబ్ గ్యాంగ్ని సెక్యూరిటీగా పెట్టడంతో నిలదీసేందుకు వెళ్లిన తనను పంజాబ్ గ్యాంగ్ దాడి చేసిందని పేర్కొన్నారు దామోదర్ రెడ్డి. అయితే సామ దామోదర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో ఎర్లపల్లిలో ఇరవై ఎకరాల ఇరవై గుంటల భూమిని కొనుగోలు చేసి ఫంక్షన్ హాల్ కట్టుకున్నారు. ఫంక్షన్ హాల్ పక్కనే జీవన్ రెడ్డి స్థలం ఉండటంతో ఫంక్షన్ హాల్ని కూల్చి మరీ భూమిని కబ్జా చేశారని ఫిర్యాదు చేశారు దామోదర్ రెడ్డి. ఇదిలా ఉంటే కోర్టు ఆదేశాల మేరకు ఆర్మూరులో జీవన్ రెడ్డి మాల్ను ఆర్టీసీ అధికారులు రీఓపెన్ చేశారు. వారం రోజుల్లో బకాయిలు చెల్లించుకుంటే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తిరిగి స్వాధీనపర్చుకుంటామని స్పష్టం చేశారు. మూడున్నర కోట్ల రూపాయల బకాయిలు చెల్లించలేదని ఈ నెల పదహారున మాల్ను ఆర్టీసీ స్వాధీనం చేసుకోవడంతో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కోర్టును ఆశ్రయించారు. దాంతో మాల్ను ఓపెన్ చేయాలని కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఈ మేరకు మాల్ ఓపెన్ అయింది.